దేవరకొండ నియోజకవర్గం ప్రజలందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై kcr, జై రవీంద్రన్న. చింతపల్లి మండలంలోని ఒక గ్రామానికి సంబంధించిన కాంగ్రెస్ మాజీ సర్పంచ్ ముచ్చర్లగిరి నీ వీడియో ఇప్పుడే చూడడం జరిగింది. ఆ వీడియోలో నువ్వు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో దేవరకొండ మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ సార్ గారిని ఉద్దేశించి, అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఉద్దేశించి నువ్వు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకొని కోరుతున్నాను. నీ వయస్సు పెరుగుతుంది కానీ బుద్ధి పెరుగుతలేదు, జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. అందుకే ఏం మాట్లాడుతున్నావో, ఏం మాట్లాడకూడదో, ఎందుకు మాట్లాడుతున్నావో, ఎక్కడ మాట్లాడుతున్నావో అనేది తెలియకుండా మాట్లాడుతున్నావు. నీకు తెలియని కొన్ని విషయాలు నేను చెప్తా. నిన్న సిగ్నల్ టీవీలో ప్రసారమైనటువంటి బాలునాయక్ నిధుల దుర్వినియోగం అనే కథనంలో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. గతంలో ఫారం ఫర్ గుడ్ గవర్నెన్స్ వాళ్ళు ఈ నిధుల దుర్వినియోగానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఆధారంగా ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక కథనం వచ్చింది. ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి కథనం ఆధారంగా సిగ్నల్ టీవీ వాళ్ళు నిన్న బాలునాయక్ గారి మీద నిధుల దుర్వినియోగం అనే వీడియోను రిలీజ్ చేయడం జరిగింది. అంతేగాని ఆ వీడియోకి బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ముచ్చర్లగిరి గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గౌరవ మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ సార్ని ఉద్దేశించి మీరు మాట్లాడిన వ్యాఖ్యలు కొంత అసభ్యకరంగా ఉన్నాయి. రవీంద్ర కుమార్ సార్ గారు ఫర్నిచర్ని ఇంటికి తీసుకెళ్లారు అంటున్నారు కదా. అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత ఎమ్మెల్యే కార్యాలయం ఖాళీ చేసే టైంలో స్వయంగా నేను ఖాళీ చేసిన ప్రభుత్వానికి చెందినటువంటి ఫర్నిచర్ ఏదైతే ఉందో ఆ ఫర్నిచర్ని ఎంబీ అధికారులకు అప్పచెప్పి అక్కడి అధికారులతో సంతకాలు చేయించుకుని మిగతాది ఏదైతే రవీంద్ర కుమార్ సార్ గారు సొంత నిధులతోటి కొన్నటువంటి వస్తువులు ఉన్నాయో వాటిని ఇంటికి చేర్చడం జరిగింది. ఇదంతా నేను చేసిన. నీకు సగం తెలిసి సగం తెలియకుండా ఏదో రవీంద్ర కుమార్ సార్ గారి మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే బాలునాయక్ నిన్ను దగ్గర రానిస్తాడు అనుకుంటున్నావేమో కానీ అది జరగని పని. నువ్వు ఎప్పుడైనా తాటి చెట్టు ఎక్కి గడ్డి.